ఇది తీసుకోండి. పెదవుకు. ఎన్ని ఇయర్స్ బాబు?
4 ఇయర్స్.
4 ఇయర్స్. ఇంకెక్కడైనా కరిచిందా?
లేదు సార్. ఇంకా
ఫేసే పట్టినట్టున్నారు.
ఓకే. ఎన్ని ఉంటాయన్నా మీ గల్లీలో కుక్కలు అట్లా?
ఇప్పుడు మస్తున్నాయి సార్.
ఓకే. 100 దాకా.
లేదు.
ప్రైవేట్ వాళ్ళు మొత్తం ఫ్రీ చెప్తా, మోయిన్పేటలో ఏదైనా హాస్పిటల్ చెప్తే మొత్తం ట్రీట్మెంట్ మొత్తం ఫ్రీ. ప్రైవేట్లో చూపించుకుంటే.
సరే.
గవర్నమెంట్లో చూపించుకుంటా అంటే అది నీ ఇష్టము. ఒకవేళ ప్రైవేట్లో చూపించుకుంటే విత్ మెడిసిన్తో సహా టోటల్ ఫ్రీ.
సరే సార్.
మోయిన్పేట అయినా సరే, వికారాబాద్ అయినా సరే నీ ఇష్టం. ఎటువంటి చర్యలు లేవు వాళ్ళ కాడ.
పట్టించుకోకపోతున్నాను.
అది మొత్తం ఓన్లీ మోయిన్పేట లేదు, ఇది ప్రతి విలేజ్లో ఉన్నది, జిల్లా మొత్తం ఉన్నది.
అందరు అంతా ఊరపే సరే, మంచిది చేసినారు.
దాని కొరకు ఇష్యూ చేయడం దీన్ని అంతే. అయినా 2 రోజులకే ఇదే మోయిన్పేటలో ఇప్పుడు మీరు ఒకవేళ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా విజిట్ చేస్తే మీకు దాదాపు 20-30 కేసులు ఉన్నాయి ఈ రోజు కూడా, ఎట్ ప్రజెంట్ ఈ రోజు కూడా. అట్లయినా ఇంకోటి మేము ప్రధానంగా నేను పెడుతున్న డిమాండ్ మేడం, లాస్ట్ 1 ఇయర్కి వెళ్ళి చేస్తున్న ఈ ఇష్యూ పైన ఈ కరిచిన వాళ్ళ ఇంటికి అంటే ఇప్పుడు మండల్లో మీరు పెద్ద అంటే మీరు రెస్పాన్సిబుల్ అయితే ఈ యొక్క కరిచిన వాళ్ళ ఇంటికి మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని, అంటే మేము గవర్నమెంట్ని డిమాండ్ చేస్తాం, మిమ్మల్ని కూడా డిమాండ్ ఏంటంటే 25,000 ఎక్స్గ్రేషియా ఒకటి. లేదు మీరు ఆ ఎక్స్గ్రేషియా ఇయ్యని పక్షం లోపల మీరు ఒక క్షమాపణ లెటర్, అంటే ఈ ఆపదకు గురవుతున్నా అని ఈ దానిపైన చర్య తీసుకున్నందుకు గవర్నమెంట్ దీనికి బాధ్యత వహించి ఒక క్షమాపణ లెటర్ వాళ్ళకి ఇవ్వాలి మేడం అనేది మా డిమాండ్ ప్రధానంగా. పరిస్థితుల్లో చూసినట్లయితే ఈ ప్రాంతంలో మనిషిగా పుట్టడమే కుక్కలతోని కాట్లేపించుకోనికే పుడుతున్నామా అన్న సందర్భంలాగా అనిపిస్తూ ఉన్నది. నిన్నగాక మొన్న మనం పుల్మద్ది గ్రామం వికారాబాద్ మండలం లోపల ఒక తూర్పు కిష్టాయ గారిని పరామర్శించిన 24 గంటల లోపలనే అదే ఊరు లోపల ఇద్దరు మహిళలను కుక్క కాటుకు ఇద్దరు మహిళలు గురైన పరిస్థితి ఆ ఊరు పెద్ద మనుషులు నాకు ఫోన్ చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే మనం వికారాబాద్ హెడ్ క్వార్టర్ లోపల గవర్నమెంట్ హాస్పిటల్ ముంగల 50 ఏండ్ల ఒక వయసు కలిగిన మనిషిని వ్యక్తిని కుక్క ఎంబడబడి ఎంబడబడి కరిస్తే బైక్ మీద కింద పడి గాయాల పాలైన సందర్భాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. వికారాబాద్లో ఒక మహిళ ప్రతిభ అనే ఒక అక్కకు చూపించుకోరాని జాగలల్లా కుక్క గరిచిన సందర్భాన్ని మనం పరామర్శించడం దానికి మీరే సాక్ష్యం అని చెప్పి నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా కెరల్లి గ్రామం లోపల మనం రైతులు తమ జీవన ఆధారమైన బర్రెల దూళ్లను, మేకలను ఈ కుక్కల కాటు వల్ల కోల్పోయిన పరిస్థితి లోపల వారి యొక్క జీవన ఆధారం కోల్పోయిన పరిస్థితిని కూడా పరామర్శించడం, దానికి మీరే సాక్ష్యం. ఇట్లా చెప్పుకుంటా పోతుంటే ఒక యాదగిరి లారీ డ్రైవర్ యాదగిరి అన్న బిడ్డను, రఘు టీచర్ కొడుకును, ఆటో డ్రైవర్ అంజన్నను, మల్లమ్మను, పద్మమ్మను, ఇట్లా అనేకమైన సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. ఇట్లా వెలుగులోకి వచ్చినాయి అతి తక్కువ అయితే ఇంకా ఇటువంటి ఘటనలు రాని ఘటనలు ఎన్నో అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇలా మోమిన్పేట్ గ్రామం హెడ్ క్వార్టర్ లోపల వస్తే ఒక చిన్న బాబును ముఖం మీద కరిచిన సంఘటన చూస్తూ ఉన్నాం. మరి ఆ కరిచిన సందర్భం లోపల ఆ బాబు పడ్డ బాధ, ఆ బాబు అనుభవించిన నొప్పి, ఆ బాబు పడ్డ భయం, ఆ బాబు యొక్క బాధను చూసి ఆ తల్లి పడ్డ దుఃఖం, ఆ తండ్రి పడ్డ దుఃఖం, ఎవరు దీనికి బాధ్యత వహిస్తారు, ఎవరు దీనికి పరిష్కారం చూపుతారని చెప్పి ఈ సందర్భంగా నేను మీ ద్వారా అడుగుతా ఉన్నా. నేను ఇంకొకటి విషయం కూడా చెప్తా ఉన్నా, గత సంవత్సరం రోజులుగా నేను చేస్తూనే ఉన్నా, మీరు దీనికి సాక్ష్యం. అదేవిధంగా జిల్లా హెడ్ క్వార్టర్ లోపల చేసినాం, మనం జిల్లా లోపల ప్రతి మండలం లోపల ఇచ్చినాం, ఇవాళ మోమిన్పేట మండలం కూడా ఇచ్చినాం. కానీ ఇప్పటి వరకు దీని పట్ల పరిష్కారం చూపకపోవడం చాలా దురదృష్టకరం, బాధాకరమైన సంగతి. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం BRS పార్టీకి అని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి ఇంకొక విషయం నేను ఇవాళ చాలా సూటిగా అడుగుతా ఉన్నా ప్రభుత్వంలో ఉన్న పెద్దలకు, ప్రభుత్వంలో ఉన్న అధికారులకు. మరి ఇవాళ మోమిన్పేటలో జరిగిన ఆ ఘటనకు, ఆ పిల్లగాని ముఖానికి గరిచిన ఘటనకు, ఆ తల్లి పడ్డ బాధకు, ఆ తండ్రి పడ్డ దుఃఖానికి ఈ యొక్క మండలి లోపల ఎంఆర్ఓ గారు దీనికి బాధ్యత వహిస్తారా, ఎంపీడీఓ గారు బాధ్యత వహిస్తారా, లేకపోతే ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ పెద్దలు బాధ్యత వహిస్తారా, లేకపోతే జిల్లా కలెక్టర్ గారు వహిస్తారా, లేకపోతే ఇక్కడ స్థానికంగా గెలిచి స్పీకర్గా గెలిచిన స్పీకర్ గారు వహిస్తారా, లేకపోతే ఈ జిల్లావాసి అని చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దీనికి బాధ్యత వహిస్తారా అని చెప్పి మీ ద్వారా నేను అడుగుతా ఉన్నా. కానీ ఖచ్చితంగా నేను ఒక్కటి డిమాండ్ చేస్తా ఉన్నా, స్పీకర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, కలెక్టర్ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న చీఫ్ సెక్రటరీ సిఎస్ గారికి, మీరు ఖచ్చితంగా దీనికి బాధ్యత వహించాల్సిందే. బాధ్యత వహించడమే కాదు, ఈ వెంటనే ఈ కుక్క కాటుకు గురైన వ్యక్తులకు ఇన్ని నిరసన కార్యక్రమాలు జరిగినా కానీ మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ యొక్క సమస్య తీరతలేదు. కాబట్టి మీరు వెంటనే 25,000 రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించడమే కాకుండా కాటుకు గురైన వ్యక్తులకు అందరికీ కూడా మీరు క్షమాపణ లెటర్ పంపాల్సిందే. ఎందుకొరకంటే మీ యొక్క నిర్లక్ష్యం వల్ల ఇండైరెక్ట్గా ఆర్టికల్ 21 దెబ్బతిన్న పరిస్థితి ఉన్నది. ఆర్టికల్ 21 లోపల చాలా స్పష్టంగా right to liberty, right to protection of life అనేది రెండు పదాలు ఉంటే ఆ పదాలకు ఎలా ఆటంకం కలుగుతా ఉన్న పరిస్థితి ఉన్నది. మరి right to life, right to protection of life లోపల పుట్టిన వ్యక్తి తనకు ప్రొటెక్షన్ ఉంది, తనకు స్వేచ్ఛ ఉన్నది అని చెప్పి ఈ సందర్భం లోపల ఇవాళ ఒక వ్యక్తి బయటికి రావాలంటే, మహిళలు బయటికి రావాలంటే, స్కూల్ పిల్లలు, కాలేజ్ స్టూడెంట్స్ చేరుకోవాలనుకుంటే, వాళ్ళ యొక్క ఆఫీసులకు కానీ కాలేజీలకు కానీ చేరుకోవాలనుకుంటే ఈ అల్లా రాత్రిపూట ఒంటరిగా రాని పరిస్థితి ఉన్నది.
కుక్కలకు చాలా భయపడుతున్నారు. కాబట్టి అక్కడ రైట్ టు లిబర్టీ కోల్పోతా ఉన్నారు. కాబట్టి దీనికి నిర్లక్ష్యం వహించిన అధికారులు దీని పట్ల బాధ్యత వహించి వెంటనే క్షమాపణ లెటర్ ఇవ్వాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా నేను పోలీస్ అన్నలను నేను కోరుతా ఉన్నా, మీరు పక్షపాతంగా ఉంటారని నేను నమ్ముతా ఉన్నా. మరి ఇవాళ ఎటువంటి క్రైమ్ జరిగినా కానీ మీరు వెంటనే పేదోనికైనా గొప్పోనికైనా అదే సమాన న్యాయం చేస్తారని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. మరి అదే విధంగా మీరు కనుక వ్యవహరిస్తే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్న అధికారులు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల ఈ పిల్లలు కుక్క కాట్లకు గురవుతా ఉన్నారు. కాబట్టి వారి యొక్క నిర్లక్ష్యం పట్ల మీరు వెంటనే వెంటనే జిల్లా ఎస్పీ గారు ఇక్కడ బాధ్యత వహించాల్సిన ప్రభుత్వ పెద్దలకు, అధికారులకు మీరు నోటీస్ జారీ చేయాలి. వెంటనే ఈ కుక్క కాటుకు గురైన వ్యక్తులకు ఈ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అధికారులు క్షమాపణ లెటర్ పంపాల్సిందిగా మీరు నోటీస్ ఇవ్వాల్సిందే. ఒకవేళ వాళ్ళు ఆ క్షమాపణ లెటర్ పంపకపోతే వారిపైన కఠినమైన చర్యలు, చట్టపరంగా వచ్చే చర్యలన్నీ తీసుకోవాలి. వైలేషన్ ఆఫ్ ఆర్టికల్ 21 కింద వారి మీద కేసులు బుక్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోండి, ఇవాళ మోమిన్పేట్ మండలం లోపల ఈ యొక్క ఘటన ఇక్కడనే కాదు, మనం మోమిన్పేట్ మండలం లోపల ఉన్న ప్రతి గ్రామం లోపల మినిమం 400 కుక్కల పైననే ఒక్కొక్క గ్రామంలో ఉన్నాయి. దానికి సాక్ష్యం ఇక్కడ వచ్చిన అన్నలు రావులపల్లికెళ్ళి వచ్చిర్రు, ఎనకదలకెళ్ళి వచ్చిర్రు, చీమలదారికెళ్ళి వచ్చిర్రు, కేసారంకెళ్ళి వచ్చిర్రు. ఇట్లా చెప్పుకుంటూ పోతుంటే మోమిన్పేట్ మండలంలో ఉన్న ప్రతి విలేజ్ లోపల కూడా 500 400 కుక్కల పైననే ఉన్నాయి. కాబట్టి వెంటనే ఈ సమస్య పట్ల పరిష్కారం చూపించి ప్రజలకు రక్షణ కల్పించాలి అని చెప్పి నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా, స్థానికంగా ఉన్న స్పీకర్ గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా ఈ జిల్లావాసి అని చెప్పుకునే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. నేను ఈ జిల్లావాసి అని చెప్పుకుంటాడు కాబట్టి రేవంత్ రెడ్డి గారికి నేను నాగేందర్ గౌడ్ బిడ్డగా, ఈ తెలంగాణ ఉద్యమం బిడ్డగా, ఈ కుక్కల బెడద నుంచి ప్రజలను రక్షించాలన్న ఉద్యమం చేపట్టిన బిడ్డగా నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా. మీరు రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పట్ల ఇంత అలర్ట్నెస్ చూపిస్తా ఉన్నారు కదా, దాంట్లో సగభాగమైనా సరే ప్రజల రక్షణ పట్ల చూపిస్తే ఈ యొక్క సమస్య తీరుతుంది అని చెప్పి నేను కోరుతా ఉన్నా. మీరు సభలలో చెప్తా ఉన్నారు, ఎవరు వస్తారో రండి నేను చూసుకుంటా అవి అని చెప్పి మీరు ఒక సినిమా డైలాగ్ల మాదిరిగా, ఒక రౌడీ మాదిరిగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు అవార్డుని మాటలు మాట్లాడే బదులు ఇట్లా కుక్క కాట్లకు గురైన వ్యక్తుల పేదల ఇంటికి మీరు వస్తే మీరు రియల్గా హీరో అవుతారు తప్ప అటువంటి మాటలు మాట్లాడితే మీరు హీరో అనరు. ఈ సమాజం మొత్తం కూడా అవమానిస్తుంది మిమ్మల్ని, ఈ సమాజం అంతా కూడా మిమ్మల్ని హేళన చేస్తుందని కూడా నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. గుర్తు చేస్తూ మరొక్కసారి save people from street dogs అని నినాదంతో నేను ముగి.